హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR property. నేను మీ నీలం మల్లారెడ్డి. ఇది 6 ఎకరాల ల్యాండ్ అండి, అర్జెంటుగా అమ్మడానికి వచ్చింది. సారీ, 9 ఎకరాలండి ఇది. ఇందులో 6 ఎకరాలు బత్తాయి తోట ఉంది. అదేవిధంగా ఒక 3 ఎకరాలు అనేది దొండ పందిరి, దొండ తోట ఉన్నది. ఇది కంప్లీట్లీ రెడ్ సాయిల్. ఇది నల్గొండ హైవేకి అతి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఇది బొంగులూరు ఔటర్ రింగ్ రోడ్డుకు 75 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది మంచి సైట్ అండి. దీని ధర వచ్చేసి ఎకరానికి 48 లక్షలు చెప్తున్నారు. దీనిలో 4 బోర్లు, ఒక బావి ఉంది. దీనికి ప్రత్యేకమైన ట్రాన్స్ఫార్మర్ ఉంది. చాలా చుట్టూ ఫినిషింగ్ కూడా చేసి పర్ఫెక్ట్గా ఇది చేశారండి. దీని యొక్క పూర్తి వివరాలకు మా NMR ప్రాపర్టీని సంప్రదించండి. అదేవిధంగా మా ఛానల్ను కొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ముందు ముందు మేము పెట్టబోయేటువంటి అసెట్స్ మీరు తెలుసుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you very much.